నుంచి వేలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. మరి వేలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, డిఈఓ, ఎంఈఓ, లేకపోతే పైనటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులు మోసం చేస్తూ ఈ విధంగా వ్యవహార- వ్యవహరిస్తున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలకు, కార్పొరేట్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. All India student federation A I S F గా, రాష్ట్ర సమితిగా, కడప జిల్లా సమితిగా, అన్నమయ్య జిల్లా సమితిగా ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థుల పట్ల, తల్లిదండ్రుల పట్ల వారు ఫీజులు వసూలు చేస్తూ పెద్ద ఎత్తున దోపిడీ చేస్తుంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి డిఈఓ గారు ఏం చేస్తున్నారని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ సూటిగా ప్రశ్నిస్తా ఉంది. మరి ఇవాళ రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఫిట్నెస్ లేని బస్సులు నడుపుతా ఉన్నారు. విద్యార్థులకు విద్యార్థులను పాఠశాలకు పంపిస్తే విద్యా విధానంలో మార్పులు తీసుకొని వచ్చి మేధస్ నేర్పుతారని పంపితే శవాల మూట అప్పచెప్పే విధంగా బస్సులు నడుపుతున్న ఫిట్నెస్ పైన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము అడుగుతా ఉన్నాం. ఫైర్ సేఫ్టీ కానీ, లేకపోతే స్కూల్కు సంబంధించినటువంటి గ్రౌండ్ కానీ, బోధించేటువంటి అధ్యాపకుల్లో డిఎస్సి క్వాలిఫికేషన్ కానీ, స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ కానీ ఏమైనా క్వాలిఫై అయ్యారా, లేదంటే బీఈడి ఏమైనా చదివారా, లేకపోతే one is to forty maintain ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా అంటే ఇవేమి మెయింటైన్ చేయకపోగా పాఠశాల విద్యలో పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తా ఉన్నారు. ఈ వ్యాపారానికి ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండల అధికారులు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి సమగ్ర విచారణ జరిపించి విద్యాశాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వీటిపైన స్పందించాలని చెప్పి All India Student Federation A I S F కోరుతా ఉన్నది.